మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం ఆకేరు బ్రిడ్జ్ దగ్గర సీతారాం నాయక్ తండవాసులు ధర్నా. రోడ్డుకు ఇరువైపుల భారీగా నిలిచిపోయిన వాహనాలు. తండాలోకి ఆకేరు వరద వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకుని ప్రభుత్వం. గత సంవత్సరం స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి తమ తండాకు న్యాయం చేస్తామని ఇచ్చిన హామీని తుంగలో తొక్కిండ్రు అని నిలదీస్తున్న తండావాసులు. నిన్న రాత్రి ఏడు గంటల నుండి నేటి ఉదయం వరకు కరెంట్ లేక నానా ఇబ్బందులు పడుతున్నామంటూ ఆవేదన. ధర్నా వద్దకు చేరుకున్న పోలీసులు, జిల్లా అధికారులు సర్ది చెప్పే ప్రయత్నం.
పురుషోత్తగూడెం బ్రిడ్జి దాటిన తర్వాత ఎడమ పక్క ఉన్న తండాలోకి నీళ్లు జొరబడి ఇల్లులు మొత్తం మునిగిపోవడంతో తండావాసులంతా రోడ్డు మీదకి వచ్చి స్ట్రైక్ చేస్తున్నారు, వచ్చి ధర్నా చేస్తున్నారు. ఇటు ఇది సూర్య మహబూబాబాద్ టు సూర్యాపేట వెళ్ళే దారి, బంగ్లా దారి. తండ అది తండ తండ మునిగిపోవడంతో తండా ఆ తండావాసులు.
ఇప్పుడు ఏందా దిగింది రెండు గంటలకి ట్రైన్. అదేనా తల్లి, పొద్దున ఎక్కువైతాయి నీళ్ళు. ఏమైంది పోతానే?